Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో ఒక మంచి టిప్ అయితే చూపిస్తున్నాను. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందన్నమాట. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది, అలాగే మోటివేషనల్గా కూడా అనిపిస్తుంది. ఇంకా ఈ టిప్స్ ఏంటో చూద్దాం. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ఒక టమాటా అలాగే ఒక ఆలుగడ్డ తీసుకోండి. పొటాటో తీసేసుకుని ఆ పొటాటోకున్న పీల్ అయితే తీసేసేయండి. సో ఈ విధంగా అంతా కూడా తీసేసిన తర్వాత ఇందులో ఒక పావు వంతు మాత్రం కట్ చేసుకుంటున్నాను. ఈ మాత్రం ముక్క సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఈ టమాటా కూడా అంతేనండి, ఒక సగం సరిపోతుంది. ఇంకో సగం అలాగే పెట్టేసుకోండి, తర్వాత పనికి వస్తుంది అది చెప్తాను. అందుకని వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది అనమాట. ఈ టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లో తీసుకోండి. సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి rose petals వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాంటి రోజెస్ లేదనుకోండి, ఇందులోకి రోజ్ పౌడర్నైనా వేసుకోండి. సో ఈ విధంగా పెటల్స్ని ఒకటే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలన్నమాట. శనగపిండి అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు ఎర్ర కందిపప్పుని ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ వీడియో క్లిప్లో అయితే ఈ విధంగా వైట్గా కనిపిస్తుంది, కానీ అది ఎర్ర కందిపప్పు పౌడరే అనమాట. ఒక స్పూన్ వరకు వేసుకోండి ఇది కూడా. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్. ఈ పౌడర్ లేదంటే మీ దగ్గర నార్మల్గా బ్రూ ప్యాకెట్ వస్తుంది కదా, అందులో నుంచి ఒక హాఫ్ వేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల వరకు కర్డ్ వేసేసుకుని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకుని అదే బౌల్లో తీసేసుకోండి. తీసుకున్న అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఎందుకు అని అనుకుంటున్నారా? ఇది ఒక మంచి బ్యూటీ టిప్ అనమాట. చాలా చక్కగా పనిచేస్తుంది. ఎప్పుడైనా అనుకోకుండా పార్టీలకైనా ఫంక్షన్స్కైనా వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు చాలా ఈజీగా పార్లర్తో అవసరం లేకుండా ఇంట్లోనే పార్టీకి వెళ్ళే ముందు ఒక అరగంట ముందు కనుక ఇలా చేశారనుకోండి, చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఇందులోకి టమాటా, బంగాళదుంప, అలాగే rose petals, ఇందులోని ఇంకా కాఫీ పౌడర్ వేసాం కదా, చక్కగా పనిచేస్తుందండి. ఇన్స్టెంట్ గ్లోయింగ్ ప్యాక్ అనమాట ఇది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయాల్సింది. ఇది సూపర్గా వర్కౌట్ అవుతుంది ఈ ప్యాక్ అయితే. పార్లర్కి వెళ్ళినా కూడా ఈ గ్లోనెస్ అయితే రాదనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఇదేంటి అనేది. సో ఇది వేసుకునే ముందు ఫస్ట్ అయితే ఇంకొక సగం ముందుగానే వేసుకున్నాం కదా, ఈ ప్యాక్ని అయితే వేసుకోవాలి. ఇది ఒక స్క్రబ్ లాగా పనిచేస్తుంది అనమాట. టమాటా తీసుకోండి, ఇంకో సగము తీసేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఫోర్క్తో కానీ లేదా ఒక చాక్తో కానీ విధంగా గుచ్చండి. అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి బాగా అప్లై చేసేసుకోండి. నేనైతే ఇప్పుడు హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కంటిన్యూస్గా రబ్ చేయండి ఒక 5 నిమిషాల పాటు. ఇందులో కాఫీ పౌడర్ అలాగే షుగర్, టమాటా అనేది ఒక మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది అనమాట. చాలా చక్కగా పనిచేస్తుంది.
సో ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఆపకుండా కంటిన్యూస్గా రుద్దండి. ఇలా రుద్దుతూ ఉంటే ఇదొక స్క్రబ్ లాగా పనిచేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా రుద్దేటప్పుడే ఎంత మురికిగా ఉన్నా ట్యాన్ ఉన్నా కూడా చాలా చక్కగా పోతుందండి. చూసారా, షేడ్నెస్ అనేది కనిపిస్తుంది కదా ఇలా రుద్దుతూ ఉంటే. సో ఈ విధంగా కంటిన్యూస్గా రుద్దేసేయండి. టమాటాలో సిట్రిక్ ఉంటుంది, అలాగే కాఫీ పౌడర్ అనేది ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది. షుగర్ అనేది ఒక మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది అనమాట, ట్యాన్ని బాగా రిమూవ్ చేస్తుంది. ఈ మూడింటి కాంబినేషన్ అయితే చక్కగా వర్కౌట్ అవుతుంది. సో ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు బాగా రుద్దేసేయండి. ఇలా రుద్దిన తర్వాత ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను చూడండి, మ్యాక్సిమం ట్యాన్ అయితే పోయింది కదా. ఇలా ట్యాన్ పోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని ప్యాక్ని వేసేసుకోవాలన్నమాట. ప్యాక్ని ఈ విధంగా కొంచెం మందంగానే వేసేసుకోండి. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పార్టీ ఫంక్షన్స్ కనే కాదు, మీకు వీలున్నప్పుడల్లా వారానికి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. స్కిన్ అనేది ఎంత డిఫరెన్స్ అవుతుందో మీకే తెలుస్తుంది అనమాట. ఎంత మురికిగా ఉన్నా ఎంత ట్యాన్ ఉన్నా కూడా చక్కగా పనిచేస్తుంది అనమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా అప్లై చేసేసి మినిమం ఒక 20 నిమిషాల పాటు అలాగే ఉంచేసుకోండి. అంటే రుద్దాల్సిన అవసరం లేదు, జస్ట్ అప్లై చేసేసుకుని ఒక 20 మినిట్స్ అలాగే పెట్టేసుకోండి. టైం లేదనుకోండి ఒక 15 మినిట్స్ అయినా ఈ విధంగా అప్లై చేసేసుకోండి. ఆ తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా డ్రై అయిపోతుంది అనమాట. నేనైతే 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాగా డ్రై అయిపోవాలి, అప్పుడే చక్కగా పడుతుంది. ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, కడిగి ఎంత షైనింగ్ ఉందో మీకు తెలుస్తుంది కదా. నా స్కిన్ అయితే నార్మల్గానే మీడియం కలర్. రైట్ హ్యాండ్కి అయితే నేను అప్లై చేయలేదు, లెఫ్ట్ హ్యాండ్కి అయితే అప్లై చేశాను కదా. దానికి దీనికి డిఫరెన్స్ చూడండి, అది కొంచెం డల్గా ఉంది స్కిన్ అయితే, మురికిగా కూడా కనిపిస్తుంది. ఈ లెఫ్ట్ హ్యాండ్ చూసారు ఈ విధంగా ఎంత షైనీగా ఉందో. ఈ ప్యాక్ని ఖచ్చితంగా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఆ డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక 10 జీడిపప్పు, ఒక 3 స్పూన్ల వరకు వేయించిన పల్లీలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 10 రూపాయల ప్యాకెట్ ఒకటి పాల పౌడర్ వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ ఒక ప్యాకెట్ సరిపోతుంది. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా అంటే ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా మెత్తగా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇలా చేత్తో తీసేసుకుని కోన్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేత్తో ఇలా ఒత్తుకున్నారనుకోండి, ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి ఈజీగా షేప్ అయితే వస్తుందన్నమాట. వెంటనే చేసుకోండి, కొంచెం ఆరిపోయింది అనుకోండి పొడిలాగా అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వెంటనే చేసేసుకోండి. ఇలా అన్నిటిని కూడా చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అర కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఒకటి ఇలాచి వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి.
ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా వేయిస్తుంటే కాసేపటికి ఇది కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇది చూసారా, లాడల్ ఇలా విరిగిపోయింది. ఏం చేస్తావు, ఇది ఇలాంటి దాంతో ఫ్రై చేసుకోవడం వల్ల ఇదంతా కూడా ప్యాన్కి అతుక్కోకుండా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు తెచ్చుకోలేం కదా, అందుకని చెప్పేసి అడ్జస్ట్ అయిపోతున్నాను ఇంకా ఈ విధంగా. సో ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న బెల్లం కొబ్బరిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకుని అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక 2 స్పూన్ల వరకు అది కొంచెం కడిగేసి వేసేసుకోండి, వేస్ట్ కాకుండా ఉంటుంది. వేసుకున్న తర్వాత ఇది కూడా అంతే, మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఇది కాస్త దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఇలా వేయిస్తుంటే ఒక 1 మినిట్ లోపు కొంచెం దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఇలాగే వేయిస్తుంటే ఒక 2 నిమిషాల లోపు ఇదంతా కూడా ఇలా ప్యాన్కి అయితే సపరేట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఇదంతా కూడా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూనే వేయించుకోవాలి. సో వన్స్ ఈ విధంగా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ నెయ్యి అంతా కూడా అందులో మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారా, ఇవి మాత్రం ఉండాలి. ఇదంతా కూడా ఈ విధంగా ప్యాన్కి ఎక్కడ కూడా అతుక్కోకుండా నీట్గా ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఒకసారి చేత్తో ఇలా తీసుకొని చూడండి, ఈ విధంగా ముద్ద కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. సో ఈ విధంగా ఈ మాత్రం వస్తే కరెక్ట్ అనమాట. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారి పెట్టుకుంది. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు ఒక లెమన్ సైజ్ అంతా కొద్దిగా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకుని రౌండ్గా చేసేసుకుని ఆ తర్వాత ఈ విధంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కోన్ షేప్లో చేతితో చేసుకున్నాం కదా స్టఫింగ్ని అందులో పెట్టేసి కోన్ షేప్లో ఈ విధంగా ఒత్తుకోవాలి. సో ఈ విధంగా కొంచెం బోండం లాగా కొంచెం పొడవుగా ఈ విధంగా షేప్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి తురిమి పక్కన పెట్టుకోండి. ఒక 2 లేదా 3 తీసేసుకునే విధంగా పైన కొద్దిగా ఇలా గుచ్చండి, లోపల కొంచెం స్టిక్ అవుతుంది. ఇదేంటంటే డెకరేషన్ కోసం చూడడానికి నీట్గా అనిపిస్తుంది అనమాట. సో ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. కావాలంటే పైన కొద్దిగా కొద్ది కొద్దిగా తురిమిన కొబ్బరిని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కనిపిస్తాయో. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటాయి అనమాట. కట్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి అనేది. లోపల కొంచెం గట్టిగా ఉంటాయి, పైన కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అనమాట. భలే టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఒక 10 to 15 మినిట్స్లో చేసుకోవచ్చు కదా. నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి.